ముద్ద ముద్దలుగా ఉంది. నిన్న ఎవరో మొన్న ఎవరో ఇబ్బంది పడి ఇది అన్నమా అని అరిచారు. అది బాగా వైరల్ అయింది. వైరల్ అయితే మన టీటీడీ చైర్మన్ తిరుపతి ఎమ్మెల్యే అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఒక ఇరవై మందికి నచ్చకపోతే నడుస్తూ నెమ్మదిగా ఇరవై మందికి జాగ్రత్తగా ఇరవై మందికి నచ్చకపోతే ముప్పై మందికో అది చెడ్డదైపోతుందా అన్నాడు.
జాగ్రత్త జాగ్రత్త వద్దు.
నేనేమంటున్నా అంటే చైర్మన్ గారికి టీటీడీలో పనిచేసే వాళ్ళందరూ ఆ అన్నమే తినగలిగితే మేము ఓనర్స్ కదా, మాకు ఇంకా బాగా పెట్టాలి కదా, మీరు పనోళ్ళు, ఇంక్లూడ్ ఈవో మా పనోడు, చైర్మన్ మా పనోడు, మేము ఉండిలో డబ్బులు ఎత్తే కదరా నీకు కూడి దొరికేది, నువ్వు పెత్తనం చేస్తావేటిరా మా డబ్బులు తినేసి.
ఎస్ ఎస్
మళ్ళీ కింద కామెంట్లో ఈ కామెడీ స్టార్లు కొందరు ఏం పెడతారంటే ప్రసాద ప్రసాదంలా తినాలి, ప్రసాదం కోసం తిండి కోసం వచ్చావా దేవుడి కోసం వచ్చావా అంటాడు. ఫ్రీగా పెడితే ఫ్రీగా తిని వెళ్ళిపో అంట. ఫ్రీగా నువ్వు పెట్టేదేంట్రా లపూట్, మేం పెడితే నువ్వు బతుకుతున్నావు, మేము ఉండిలో వేస్తే మేము ఉండిలో వేస్తే బతుకుతున్నాడు.
మేము పెడుతున్నాం.
టీటీడీ ఈవో కావచ్చు, టీటీడీ చైర్మన్ కావచ్చు, ఎవడైనా దమ్ముంటే ఏ టెంపుల్ చైర్మన్ అయినా ఏ టెంపుల్ ఈవో అయినా అక్కడ ఉండే గుళ్ళో దైవం మీద ప్రమాణం చేసి చెప్పండి, మేము స్వామివారి సొమ్ము తింటలేదని మీకు మొక్కుతాం, మీకు పాదాలకి పాలాభిషేకం చేస్తాం.
కరెక్ట్.
అందుకే ఇంగ్లీష్లో చెప్పాను నేను, we are the owners, we are the donors, you are the cleaners, you must maintain the manners.
Yes,
Country brutes. మా డబ్బులు తింటారా? తిరుమలలో అందరితోనూ గోవిందనామం చెప్పించడానికి నువ్వు ప్రయత్నం చేయకపోగా చెప్పే వాళ్ళనే అడ్డుకుంటూ ఉంటారు అడ్డగాడిదలు.
చేసే వాళ్ళని అడ్డుకోవడం అడ్డుకోవడం.
నేను అడిగాను, ఆరేళ్ళు అయింది, టీటీడీలో అందరూ హిందువులే అని ఒక్కసారి ఓ శ్వేతపత్రం మా క్రైస్తుడైనటువంటి మా గొర్రె ఎవరైనా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారా?
జలగమోహన్ రెడ్డి గారు,
ఎవడైనా ఎవడైనా మా మొన్న ఆడే ఆడి పేరేంటి, ద్వారపూడి,
చంద్రశేఖర్ రెడ్డి.
చంద్రశేఖర్ రెడ్డి.
మా గొర్రె మనకి అవ్వాలి సీఎం అన్నాడు కదా, మాకు హిందువులు ఓట్లు అక్కర్లేదు అని చెప్పానండి, మనకే పుట్టినాడు కదా. హిందూ దేవాలయాల మీద పెత్తనం అక్కర్లేదు చెప్పను, చెప్తాడా? మా మా దేవాలయాలు భూములు కావాలి, మా దేవాలయాలు డబ్బులు కావాలి, దేవాలయాల మీద పెత్తనం కావాలి, దేవాలయాల బంగారం కావాలి. వీడి ఇందిరమ్మ ఇల్లు లేకపోతే వీడి పిండాకుడి ఇల్లు ఇచ్చినప్పుడు మా దేవాలయాల భూములు మింగేస్తుంటారు. గుళ్ళో డబ్బులు ఎట్టుకెళ్ళి పాస్టర్లకినో ముల్లాలకి ఇస్తారా? సిగ్గులే సిగ్గులే సిగ్గులే.
దేవాలయాల అభివృద్ధి మట్టుకు వద్దు.
మతం చూడం కులం చూడం అని ఏదో సొల్లు చెప్పి మళ్ళీ క్రైస్తవులు సీఎం అవ్వాలంటే సిగ్గు లేకున్నాను. ఆ క్రైస్తవులు ఒకళ్ళే ఓట్లేయండిరా, మాకు పుట్టినవాడు ఎవడైనా ఉంటే ఓట్లేయండిరా, ఎవడైనా సరే. ఎవడైనా ఉన్నాడా?
ఏదో పెద్ద బ్రిటిష్ వాడు వచ్చి మింగితే పుట్టినట్టు ఫోజు కొడతారేట్రా? బొకడా బైబిల్ ఒకటి ఎత్తుకొచ్చి రండి ఎవడైనా ఛాలెంజ్. ఇక్కడ వీడియో కింద కామెంట్లో తిట్టడం కాదు, ఎవడైనా ఒక నాన్నకు పుడితే ఆ నెంబర్ పెట్టండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. రాజమండ్రి అయినా, కోరుకొండ అయినా, విజయవాడ అయినా, హైదరాబాద్ అయినా, వరంగల్ అయినా, విశాఖపట్నం అయినా, ఏ గల్లీ అయినా సరే రండి. Any centre, I'm the hunter. ఏదో పనికి మాల బుక్ ఒకటి పట్టుకొచ్చి ఈ దేశ ధర్మాలు నాశనం చేస్తూ మళ్ళీ దాన్ని ఎంకరేజ్ చేస్తూ మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతూ సిగ్గులే. అందుకని పార్టీ కుక్కలు ఎవరైనా ఉంటే వెంటనే ఏదన్నా మూసీ నదిలో దూకి సావండి. కులం అది ఒకటే ముఖ్యం అనుకునే దరిద్రులు ఉంటే సావండి. ధర్మం ముఖ్యం అనేవాడు ఒక్కసారి చెప్పండి, యతో ధర్మ యతో ధర్మ తతో జయ, యతో ధర్మ తతో జయ, యతో ధర్మ తతో జయ.
యతో ధర్మ యతో ధర్మ తతో జయ యతో ధర్మ తతో జయ యతో ధర్మ తతో జయ.
అంటే అర్థం తెలుసా? నాకు గిరికి తెలుసు, మిగిలిన వాళ్ళకే.
చెప్పండి.
యతో ధర్మ తతో జయ అంటే ఈ మాట ఎక్కడిదో తెలుసా? మహాభారతంలో భీష్ముల వారు అంపశయ్య మీద ఉంటే, తాతయ్య జాగ్రత్త జాగ్రత్త రే వెనకాల చూసుకో, మెట్లు అది పట్టుకో, right the rod, hold the rod, మా ఎదొక నవ్వ. ఆయన అంపశయ్య మీద ఉంటే తాతయ్య తాతయ్య వాడు దుర్యోధనుడు చచ్చిపోయాడు అని చెప్పారు. అదే మనమైతే ఏమంటాం, పోయాడా దరిద్రుడు అంటాం మనం, మన డైలాగ్ అయితే. కానీ భీష్ముల వారు ఏమన్నారు? ఇగో ఇప్పుడు మనం చెప్పింది అన్నారు, మా బావ పోయాడు దరిద్రుడు అలా ఏమనలేదు. యతో ధర్మ యతో ధర్మ తతో యతో ధర్మ అంటే అర్థం ఏంటి?
తతో జయ తతో జయ తతో జయ.
ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది.
ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ జయం.
కాబట్టి ధర్మాన్ని పట్టుకోండి, ధర్మాన్ని పాటించండి, ధర్మాన్ని రక్షించండి, అది లోకానికి వెలుగునిస్తుంది. సర్వే జన, అక్షరం మొక్క రాని వాళ్ళు కూడా చెప్తారు, సర్వే జన సర్వే జన.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
గుడి కట్టేశారు అమ్మాయి, మళ్ళీ పైకి వెళ్తున్నారు ఏంటి?
వెళ్దాం అనుకున్నాను, గెలవండి.
ఫోన్లే అయితే హనుమంతుడి దాకా వెళ్ళండి, ఏముంది ఫోన్లే ఏముంది, ఎలాగా మొదలెట్టారుగా, ఏదో ఒకటి చేయండి అమ్మ. ఏకకాల వచ్చిన స్వామిలు వచ్చేస్తున్నారు నాన్న నాన్న. కాబట్టి లోకమంతా బాగుండాలి అని కోరుకునేటువంటి వాళ్ళ మనం కోరుకున్న కొండ ఎక్కాం, అదైందా? కాబట్టి స్వామిని మనం కోరుకుంటాం. ఏం కోరుకుంటాం? లోకం బాగుండాలని. ఎలాంటి లోకం బాగుండాలి? సత్వగుణం కలిగిన లోకం బాగుండాలి, అర్థమైందా? అందుకే ఉపన్యాసం అయ్యాక, హరికథ అయ్యాక, గుళ్ళో అర్చన అయ్యాక, పెద్ద పెద్ద కార్యక్రమాలు అయ్యాక ఓ మంత్రం వింటూ ఉంటాం మనం. ఏంటది? కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ ఇలా అనగానే చూసారా చూసారా బ్రాహ్మణులు ఒక్కలే బాగుండాలన్నమాట అని ఎదవాగుడు వాగేస్తుంటారు. అందుకనే మొన్న కాశీలో పుష్పగిరి పీఠాధిపతుల వారితో ఏమంటే మీరు చెప్పేశారు ఈ వెధవలో వక్ర భాషను చెప్తారంటే చాలా అందంగా ఆయన చెప్పారు. అదేమిటంటే ఇక్కడ బ్రాహ్మణ సంతు నిర్భయ అంటే సత్యం చెప్పేవాడు నిర్భయంగా జీవించే పరిస్థితులు లోకంలో ఉండుగాక. అదైందా? సత్యాన్ని ఆశ్రయించిన వాడు బ్రాహ్మణుడు, అతను నిజం చెప్పడానికి తగ్గ పరిస్థితి ఉండాలి. లోకంలో కరువు ఉండకూడదు, క్షామం ఉండకూడదు, వర్షాల సమయానికి పడాలి. ఇది ఉద్దేశం. అర్థమైందా? కాబట్టి మనం అందరి మేలు కోరతాం, మనొక్కలమే కోరుతున్నాం, గుర్తుపెట్టుకోండి. లోకంలో అందరి మేలు మనొక్కలమే కోరుతాం కాబట్టి ఆత్మ సర్వత్రా ఉంది, ప్రతి జీవిలోనూ భగవంతుడున్నాడు. ఈ మాట మనమే చెప్తాం. మిగిలిన వాడు కోసుకు తినేసి స్లాటర్ హౌసులు పెడుతుంటాడు, మ్యాటర్ లేని ఎదవా. వాడు మనకు ఉపన్యాసం ఇవ్వడం ఏమిటి? స్లాటర్ హౌస్ మెయింటైన్ చేసేవాడు పీసు గురించి మాట్లాడతాడా? లెగ్ పీస్ లేకపోతే ఫుడ్ లేదు తినలేనోడు. కాబట్టి ధర్మం మనం పట్టుకోవాలి, ధర్మం మనల్ని పట్టుకుంటుంది. ధర్మం పట్టుకోవడం అంటే మనం పాటించడం. అర్థమైందా నానా? అందరూ ఒక్కసారి చెప్పండి నాన్న, గోవిందా గోవిందా.
మనిషికి మూడు గుణాలు ఉంటాయండి, మూడు తత్వాలు ఉండాలి.
మూడు గుణాలు.
ఏంటంటే సత్వగుణం, సత్వగుణం, రజోగుణం, తామస గుణం.
తప్ప వెనకాల చూసుకో.
ఈ మూడు తత్వాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అయితే మీకు రజోగుణం ఉండకూడదండి, లేదంటే తామస గుణం ఉండకూడదండి అని అనకూడదు. ఈ గుణాలని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగించుకోవడం తెలియాలి మనిషిలో. సత్వగుణం ఎప్పుడు ఎక్కడ ఉపయోగించాలి, రాజస గుణం అంటే ఎవరితో దెబ్బలాట పెట్టుకోవడం. ఇప్పుడు దెబ్బలాట పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు దెబ్బలాట పెట్టుకునే గుణం లేకపోవడం వల్ల చాలా లాస్ అవుతున్నాం.
అవి చాలా నష్టపోయాం.
అది ఇప్పుడు జనాలకు తెలియంది ఏంటంటే నేను చాలా సాత్వికుడినండి అని అంటూ ఉంటారు, నేను చాలా మంచోడిని అంటారు.
అబ్బా చాలా మంచివాడిని
మిగతా గుణాలు రెండు ఉంటాయి వాళ్ళు. అది ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాలి. ధర్మానికి నాశనం కలిగినప్పుడు ఖచ్చితంగా రజోగుణం చూపించాలి.
చెబితే బాగుండదు కానీ కేకుకి కట్ చేయడానికి చాకు ఏం పెద్ద పదును ఉండక్కర్లేదు. మరి అదే పెద్ద రాయి కట్ చేయాలంటే
అవును,
ఎంత పదును ఉండాలి? ఏమన్నా ప్రజలు ఏమన్నా కేకుల్లో మెత్తకున్నారా? రాళ్ళలో రాకుల్లో ఉన్నారు కానీ కేకుల్లో ఉన్నారా? అందుకని ఎక్కడ ఏది ఉపయోగించాలో ఆ ఫోర్స్ ఉపయోగించాలి, అవసరమే కదా.
తప్పకుండా.
పోయిన నరసింహస్వామి లాక్కొచ్చాడు.
మామూలుగా అయితే నేను వచ్చేస్తే ఈ పాటికి వెళ్ళిపోతాను మీకోసం అయ్యాను.
చదువు మరి నాకు తెలుసు, భలేవారు తెలుసు నాకు, భలేవారు నాన్న.
మీరు వెళితే కానీ మళ్ళీ మన ఆఖరి చేయడం ఉండదు, అది ప్రాబ్లం.
అయ్యి
నా నా టైం సెన్స్ అది ప్రాబ్లం.
అది తప్ప తప్ప లేదు, మీరు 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 అది చూసుకోవాలి ముందు. మాతాపిత సేవాపతి నాన్న. ఒరే ఇంక చాలు నాన్న, నడు వెళ్దాం.